ఈ రాశిలో కుజగ్రహ సంచారము స్థానంలో రవి బుధగ్రహ సంచారము లాభస్థానంలో శుక్రుడు కేతుగ్రహ సంచారము భాగ్యస్థానంలో గురుగ్రహ సంచారము పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారము ఆరింట శనేశ్వర గ్రహ సంచారము ఈ రాశిలో కుజగ్రహ సంచారం ఏవి ఉపయోగం లేదు స్థానంలో రవి బుధులు బుధుడు స్థితిలో ఉన్నప్పటికీ ఉపయోగం లేదు లాభాధిపతి స్థానంలో అనుకున్న పనులు కాస్తంత నత్త నడకన సాగుతుంటాయి మీరు ఊహించింది ఒకటి అక్కడ జరిగేది ఒకటి కాకపోతే అదృష్టం కలిసి వచ్చింది అన్నట్టుగా మీరు అనుకున్నది జరగనప్పటికీ జరిగింది ఏదైతే ఉందో తద్వారా కాస్తంత మీకు మంచి జరుగుతుంది మంచి ఉత్తేజాన్ని పొందగలుగుతారు తగినటువంటి ఆదాయాన్ని కూడా పొందగలుగుతారు లాభస్థానంలో ఈ రాష్ట్రాధిపతి అయినటువంటి శుక్రుడు కేతు కలయిక అయిన వాళ్లతో విభేదాలకి మనస్పర్ధలకి ప్రధానమైనటువంటి కారణంగా ఉండవచ్చు అప్రమత్తంగా ఉండి వ్యవహరించండి మన వాళ్లే కదా మనం ఏదో విసుగులో ఉన్నాము అలసటతో ఉన్నాము ఇప్పుడు ఈ నిమిషం ఈ పని చేయకపోతే ఏమైంది ఈ మాట దొరికితే ఏమైంది అని మాత్రం అనుకోవద్దు సరిదిద్దుకోలేనటువంటి తప్పులు జరిగే అవకాశం ఉంటుంది అప్రమత్తంగా ఉండండి వృత్తిరీత్యా మంచి ఫలితాలను పొందగలుగుతారు కొత్త ప్రాజెక్టులను పొందగలుగుతారు దేవి నవరాత్రులు ఈ విధంగా విశేషంగా చేసుకోగలిగితే ద్వాదశ రాసులు వారందరికీ కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి అమ్మవారి దేవి మహత్యము సప్తసతి పారాయణ విశేషంగా చేయగలిగిన లేదా వినగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి మీ శక్తి కొలది అమ్మవారిని రాబోయే దసరా నవరాత్రుల సమయంలో విశేషంగా పూజించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఉదయాన్నే దీపారాధన సాయంత్రం దీపారాధన ధూపము దీపము నైవేద్యము మీకు వచ్చినటువంటి అష్టోత్తరం కావచ్చు లేదా శ్రద్ధతో వింటూ అయినా అమ్మవారికి ఆరావళి కుంకుమతో కుంకుమార్చన సుమంగళి పసుపుతో అర్చన చెయ్యండి దీని ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి అవకాశం ఉన్నంత మేరకు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అమ్మవారి పూజలను చెయ్యండి కొంతమంది పరిస్థితుల రీత్యా కొన్ని కొన్ని సందర్భాలలో ఆలస్యం అవ్వవచ్చు ట్రాఫిక్ జామ్ కావచ్చు వాతావరణంలో వచ్చిన మార్పుల వలన అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి ఈ తొమ్మిది రోజుల్లోనే వాతావరణంలో ఎన్నో మార్పులు ఏర్పడుతుంటాయి మధ్యలో ఏ ఐదో రోజు ఆరో రోజు జ్వరం రావడము లేదా ఇంట్లో పిల్లలకి రావటము మనం చేయగలుగుతున్నాము చేయలేకపోతున్నాము ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా మీరు పక్కన ఉంచేసేయండి రోజు కుదిరింది ఈ రోజు చేయండి మరుసటి రోజు మీ వైపు నుంచి తప్పు లేకుండా ప్రయత్నం చేయండి ఆ విధంగానే నిష్టగా చేయండి అమ్మవారి పూజలకి ఎక్కువగా కావాల్సింది భక్తి శ్రద్ధ అంత మాత్రమే అంటే మనం కొన్ని రోజులు చేయగలుగుతాము కొన్ని రోజులు చేయలేకపోతాము ఈ ఆలోచనలు చాలా మందికి ఏర్పడుతూ ఉంటాయి అంటే పూజ చేయడానికి కూడా ఎన్నో సవాళ్లను పరీక్షలను అమ్మవారు విసిరే అవకాశం ఉంటుంది వాటన్నిటికీ తట్టుకొని నిలబడి అమ్మవారి పూజ విధి విధానంగా మనం చేసుకుంటేనే తద్వారా మంచి ఫలితాలు మనకి సంప్రాప్తిస్తాయి ఆ విధంగా ఆలోచించండి ఉత్తరుత్తర ఏం జరుగుతుందో తొమ్మిది రోజులు పూర్తిగా చేయగలుగుతానో లేదో ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి మొదట పూజ ప్రారంభించండి ఆటంకాలు రాకుండా జాగ్రత్తగా తొమ్మిది రోజులు గడిచిపోవాలి ఏ లోటు ఏర్పడకూడదని గణపతి పూజతో ప్రారంభించండి ఎటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ అమ్మవారి పూజను మీరు చక్కగా చేసుకోగలుగుతారు ఈ తొమ్మిది రోజుల్లో శరీరం సహకరించిన వారు ఒక పూట భోజనం చేసి మరొక పూట పలహారాన్ని స్వీకరించండి ఈ తొమ్మిది రోజుల్లో అవకాశం ఉన్నంత మేరకు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్ళకి వస్త్ర సమేతంగా తాంబూలాలను సమర్పించి ఆశీసులు పొందండి సాయంత్రం వేళ ఎరుపుత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి అష్టమూలిక గుగ్గిలము లేదా దైవికం పొడి లేదా త్రిశూల్ పౌడర్తో అమ్మవారికి విశేషంగా ధూపాన్ని సమర్పించండి ఈ తొమ్మిది రోజులు కాస్తంత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి దుర్గాదేవిని మనం పూజిస్తున్నాం కాబట్టి ధూపం కూడా కాస్తంత ఘాటుగానే ఉండాలండి మనము లక్ష్మీదేవి అమ్మవారికి వేసేటువంటి మృదువైనటువంటి సాఫ్ట్ సెంటెడ్ గుగ్గిలాలు సెంటెడు అగరబత్తి కాకుండా కాస్త ఈ తొమ్మిది రోజులు వేసేటప్పుడు కాస్తంత పొగ ఎక్కువ వచ్చేటట్టు ఎక్కువగా ఘాటుగా ఉండేటట్టుగా ఆ విధానంగా చూసి మార్పు చేసి ధూపం వేయండి ఒక్కొక్క అమ్మవారికి కావచ్చు ఒక్కొక్క పూజ విధానం కావచ్చు చిన్న చిన్న మార్పులు ఉంటాయి మనం ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళ స్వభావం ఎటువంటిది మనం ఏ తత్వంలో పూజిస్తున్నామో ఆ తత్వానికి సంబంధించినటువంటి విధంగానే మన పూజల్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి అన్ని పూజలు ఒకే విధంగా చేయలేము కొన్ని కొన్ని మ్యాండేటరీ నియమాలు ఉంటాయి ఆ విధంగా పాటించి తెలుసుకొని చెయ్యండి అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ వారం స్త్రీలకు కుటుంబ పరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు మీ పేరు మీద ఉన్నటువంటి స్థిర చరాస్తికి సంబంధించినటువంటి అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి సొంతంగా మీరు కొన్ని చేసుకోలేనప్పటికీ పరుల సహాయంతో మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి శుభకార్యాలకు సంబంధించిన అంశాలు సానుకూల పడతాయి మంచి డేట్ ని ఖరారు చేసుకోగలుగుతారు ఈ శుభకార్యాల నిమిత్తం కొన్ని పనులను ఏర్పాట్లను పలువుడితో పంచుకొని చేయాలన్న విధంగా మీ ప్రణాళికలు ఉంటాయి ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు కలిసొచ్చే దిక్కు తూర్పు కలిసొచ్చే సంఖ్య ఐదు ప్రతిరోజు రాజరాజేశ్వరి దేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి